హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telangana లో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకున్నారో అటువంటి వారు వాళ్ళ యొక్క స్టేటస్ని చెక్ చేసుకునేటప్పుడు మనకి స్టేటస్లో కింద లాస్ట్లో వ్యూ డీటెయిల్స్ అని చెప్పేసి చూపిస్తుందండి. సో నిన్న నైట్ నుంచి ఆ రెడ్ కలర్ బటన్లో ఉన్న వ్యూ డీటెయిల్స్ అనే బటన్ అయితే చూపించడం లేదనమాట. సో ఎందుకు చూపించడం లేదు, అసలు దీనికి ఏదైనా ప్రత్యేకమైన కారణం ఉందా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారండి. అంతేకాదు, ఈ రోజు కూడా మరొక అప్డేట్ కూడా వచ్చిందండి. సో ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ యాప్ మరియు వెబ్సైట్ ఉంటుందో అవి రెండు కూడా పనిచేయడం లేదండి మార్నింగ్ నుంచి. సో ఎందుకు పనిచేయడం లేదని చెప్పేసి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి. సో ఈ వీడియోలో నేను అసలు ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్లో కింద రెడ్ కలర్లో ఉన్న వ్యూ డీటెయిల్స్ అనే బటన్ అనేది ఎందుకు కనిపించడం లేదు, అలాగే దాంతోపాటు ఈరోజు మార్నింగ్ నుంచి అసలు ఇందిరమ్మ ఇళ్ళ వెబ్సైట్ మరియు యాప్ రెండు కూడా ఎందుకు పనిచేయడం లేదు డీటెయిల్గా అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడొక్కడ స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, ఇటు telangana మొత్తం మీద కానివ్వండి, లేదంటే జిహెచ్ఎంసీ పరిధిలో కానివ్వండి, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకున్నారో అటువంటి వారికి సంబంధించి రాత్రి నుంచి ఇప్పటి వరకు మొత్తం ఒక నాలుగు అప్డేట్స్ అయితే వచ్చాయండి. మొదటి అప్డేట్ వచ్చేసి, సో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకుంటారో అటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క స్టేటస్ని చెక్ చేసినప్పుడు కింద లాస్ట్లో వ్యూ డీటెయిల్స్ అని చెప్పేసి ఒక రెడ్ కలర్ బటన్ అయితే ఉంటుందన్నమాట. అది నిన్న నైట్ నుంచి చాలా మందికి చూపించట్లేదు అని చెప్పేసి కామెంట్ చేస్తూ ఉన్నారండి. సో ఎందుకు చూపించట్లేదు నేను లాస్ట్లో చెప్తాను, జాగ్రత్తగా వినండి. సో ఇకపోతే రెండో అప్డేట్ వచ్చేసి, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకున్న లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారు స్టేటస్ని చెక్ చేసుకోవడానికి వీళ్ళ యొక్క యాప్ని ఓపెన్ చేసినప్పుడు కానివ్వండి, లేదంటే వెబ్సైట్ని ఓపెన్ చేసినప్పుడు కానివ్వండి, మనకి ఓపెన్ కావడం లేదనమాట. ఎందుకు ఓపెన్ కావడం లేదు అనేది కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇక మొదటి అప్డేట్ విషయానికి వస్తే, సో మనం ఇందిరమ్మ ఇళ్ళ యాప్ని ఓపెన్ చేసిన తర్వాత కింద లాస్ట్లో వ్యూ డీటెయిల్స్ అని చెప్పేసి రెడ్ కలర్లో ఒక బటన్ ఉంటుందన్నమాట. అది నిన్న నైట్ నుంచి చాలా మందికి కనిపించడం లేదని చెప్పేసి నాకు కామెంట్ చేస్తూ ఉన్నారండి. అది ఎందుకు కనిపించడం లేదు అంటే telangana ప్రభుత్వం దాన్ని తీసేసిందండి. ఎందుకు తీసేసింది అంటే కొన్ని సెక్యూరిటీ కారణాల వల్ల ఆ బటన్ని తీసేశారనమాట. సో చాలా మంది telangana లో ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకున్నారు కదా, సో అటువంటి వాళ్ళందరూ కూడా మరొకరి రేషన్ కార్డుతో కానివ్వండి, మరొక ఆధార్ కార్డుతో కానివ్వండి, ఇందిరమ్మ ఇళ్ళ యాప్లోకి వెళ్ళిపోయి వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా చూడడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అలా ఒక్కరి వివరాలు మరొకరు చూడకూడదు కాబట్టి telangana ప్రభుత్వం కింద రెడ్ కలర్లో వ్యూ డీటెయిల్స్ అనే బటన్ని తీసేసింది అనమాట. సో అంతే కారణం అనమాట, అంతకు మించి ఏమీ కూడా కాదండి. సో ఎవరికైతే వ్యూ డీటెయిల్స్ అనే బటన్ కనిపించడం లేదు అటువంటి వాళ్ళు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదన్నమాట. సో అసలు ఈ అప్డేట్ అనేది ప్రభుత్వం ఎప్పుడో చేయాల్సింది, కొంచెం లేట్ అయింది, అయినా కూడా పర్వాలేదనమాట. సో మళ్ళీ వీడియో ఎందుకు చేస్తూ ఉన్నాను అంటే చాలా మందికి లైవ్ అయితే వెళ్ళలేదండి, అందుకే చేస్తూ ఉన్నానమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి, మీకు ఇందిరమ్మ ఇందిరమ్మ స్టేటస్ని చెక్ చేసినప్పుడు కింద లాస్ట్లో వ్యూ డీటెయిల్స్ అనే బటన్ ఇక్కడ కనిపించింది అనమాట. సో అది కారణం అనమాట. ఎందుకంటే చాలా మంది telangana లో ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారు కదా, సో ఒకరి వివరాలు మరొకరు కూడా చూసుకోవచ్చు అనమాట. ఇలా చూడడానికి వీలు లేకుండా ప్రభుత్వం అప్డేట్ తీసుకుని వచ్చిందనమాట. ఫ్రెండ్స్, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసిన వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళలో చాలా మంది సో మాకు మాత్రమే ఇందిరమ్మ ఇళ్ళ వెబ్సైట్ మరియు యాప్ ఓపెన్ కావడం లేదని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. సో ఇది మాత్రం తప్పండి. మీకే కాదండి, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకున్నారో అటువంటి వాళ్ళలో ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇళ్ళ యాప్ ఓపెన్ కావడం లేదండి. కాకపోతే ఒక చిన్న మనకి గుడ్ న్యూస్ అనమాట. అది ఏంటి అంటే ఈ రోజు వరకు యాప్ ఓపెన్ కాదనమాట. సో ఈ రేపు మామూలుగానే ఓపెన్ అవుతుందన్నమాట. ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్ని చెక్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారో అటువంటి వారు రేపు కానివ్వండి, ఎల్లుండి కానివ్వండి, మీ స్టేటస్ని చక్కగా చెక్ చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. సో దీని గురించి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా ఎవరికైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎలిజిబిలిటీ ఉంటుందో అటువంటి వారికి తప్పకుండా ఇల్లు అయితే వస్తుందన్నమాట. కాకపోతే కొంచెం పేషెన్స్తో వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీ యొక్క ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్ని బయటి వాళ్ళు కూడా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉండేదన్నమాట. కానీ ఇక నుంచి మీ యొక్క ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్ని మీరు మాత్రమే తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. బయటి వాళ్ళు ట్రాక్ చేయడానికి అవకాశం అయితే ఉండదన్నమాట. సో ఇంతకు ముందు మనం ఎవరన్నా రేషన్ కార్డు నెంబర్ తీసుకొని కానీ, ఎవరిదన్నా ఆధార్ కార్డు నెంబర్ తీసుకొని కానీ మన మొబైల్లో చెక్ చేసుకోవడానికి అవకాశం ఉండేదన్నమాట. అలా ఒకరి వివరాలు మరొకరు చూడడం మనకి కరెక్ట్ కాదు కాబట్టి ప్రభుత్వము ఈ అప్డేట్ తీసుకొని వచ్చిందనమాట. అది కాకుండా ఈ రోజు నుంచి telangana లో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకున్నారో వారి యొక్క స్టేటస్లో అంటే కింద లాస్ట్లో మనకి వ్యూ డీటెయిల్స్లో బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా చూపిస్తూ ఉందన్నమాట. ఇలా బ్యాంక్ వివరాలు అనేవి బయట వారికి తెలియకూడదు కాబట్టి ప్రభుత్వం ఈ అప్డేట్ తీసుకొని వచ్చిందనమాట. ఫ్రెండ్స్, మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, నిన్న మొన్న కూడా చాలా మంది మీ యొక్క ఇందిరమ్మ ఇలా స్టేటస్ని చెక్ చేసుకున్నారు కదా. స్టేటస్ని చెక్ చేసుకున్నప్పుడు కింద లాస్ట్లో రెడ్ కలర్లో బటన్ అయితే ఉంటుందన్నమాట, వ్యూ డీటెయిల్స్ అని చెప్పేసి. సడన్గా ఆ బటన్ ప్రభుత్వం ఎందుకు తీసేసిందో ఆల్రెడీ నేను చెప్పానమాట. సో ఆ బటన్ పైన వేరే వాళ్ళు కనుక లాగిన్ అయ్యి ఆ బటన్ పైన నొక్కారంటే మీ యొక్క bank details, Aadhaar card, ration card, మొత్తం ఓటర్ కార్డు ఇవన్నీ కూడా చూపించేస్తాయన్నమాట. అలా మీ వివరాలని బయట వాళ్ళకి కనపడకుండా ప్రభుత్వం ఈ అప్డేట్ తీసుకొని వచ్చిందనమాట. దీనివల్ల ఒక రకంగా మనకి ఉపయోగమే కానీ నష్టం అయితే ఏమీ కూడా లేదు. సో మన డీటెయిల్స్ అని బయట వాళ్ళకి కనిపించకపోవడమే చాలా వరకు బెటర్ అని చెప్పేసి నా ఉద్దేశము. మరి మీ ఉద్దేశం ఏంటో తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఎందుకంటే మన బ్యాంకు వివరాలు కనుక బయట వాళ్ళకు కనుక తెలిసినట్లయితే మన వివరాలన్నీ కూడా హ్యాకింగ్ చేస్తారు కాబట్టి సో మన పర్సనల్ వివరాలన్నీ కూడా ఎప్పుడూ కూడా ప్రభుత్వము చాలా సెక్యూరిటీగా ఉంచుతుందన్నమాట. దానికోసమే ప్రభుత్వం ఈ కొత్త అప్డేట్ కూడా తీసుకుని వచ్చిందనమాట.
ఇకపోతే ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారు వారి యొక్క స్టేటస్ని చెక్ చేసుకోవడానికి ఇందిరమ్మ ఇళ్ళ యాప్ని ఓపెన్ చేసినప్పుడు లేదంటే వెబ్సైట్ని ఓపెన్ చేసినప్పుడు అది ఓపెన్ కావడం లేదనమాట. ఎందుకు ఓపెన్ కావడం లేదని చెప్పేసి చాలామంది కామెంట్స్ అయితే పెట్టారనమాట. సో ఎందుకు ఓపెన్ కావడం లేదో కూడా ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఈ రోజు రేపు కూడా telangana ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ళ యాప్ని మెయింటెనెన్స్ చేస్తూ ఉందన్నమాట. దాని గురించి ఎవరు ఓపెన్ చేసినా కూడా యాప్ కానివ్వండి లేదంటే వెబ్సైట్ కానివ్వండి ఓపెన్ కావడం లేదనమాట. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి. సో ఈరోజు సాయంత్రం వరకు కూడా ఇందిరమ్మ ఇళ్ళ యాప్ ఓపెన్ కాదండి. సో ఓపెన్ అయితే రేపు నాకు తెలిసి ఓపెన్ కావచ్చు అనమాట. ఎందుకంటే ఇదే కాదండి, ఏ సర్వర్ మెయింటెనెన్స్ చేసినా కూడా ఒక టూ డేస్ టైం పడుతుందన్నమాట. సో అందు గురించి నేను చెప్తూ ఉన్నాను, ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే ఏమీ లేదండి, తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, ఎవరైతే telangana లో కానివ్వండి లేదంటే గ్రేటర్ హైదరాబాద్లో కానివ్వండి ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకొని ఎల్ టూ లిస్ట్లో ఉన్నారు, అటువంటి వారికి ఈ రోజు నుంచి వారి స్టేటస్లో బ్యాంకు డీటెయిల్స్ కూడా యాడ్ అవుతాయండి. అందుకే ప్రభుత్వం ఈ సెక్యూరిటీ రీజన్గా ఈ కొత్త అప్డేట్ కూడా తీసుకొని రావడం జరిగిందనమాట. సో బ్యాంకు డీటెయిల్స్ యాడ్ అవ్వడం వల్ల ఉపయోగం ఏంటని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు అనమాట. ఎవరైతే మనకి నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇల్లు తీసుకుంటారో అటువంటి వారికి ప్రభుత్వము ఐదు లక్షల రూపాయలు వేస్తామని చెప్పేసి చెప్పింది కదా. మరి వాళ్ళకి ఐదు లక్షలు వేయాలంటే వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది కావాలి కదా. దాని గురించి ప్రభుత్వము బ్యాంక్ అకౌంట్స్ అన్నీ కూడా అప్డేట్ చేస్తూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ప్రభుత్వం ఏదైతే మనకు ఈరోజు నిన్న తీసుకొచ్చిన అప్డేట్స్ ఉన్నాయో, అంటే మన స్టేటస్లో కింద రెడ్ కలర్లో ఉన్న వ్యూ డీటెయిల్స్ అనే బటన్ కనిపించకపోవడం అనేది ఒక రకంగా మనకు మంచిదేనండి. ఎందుకంటే మన యొక్క పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా బయటి వారికి తెలియకూడదు కాబట్టి. సో ఎవరైనా సరే మన ఆధార్ కార్డుతో కానివ్వండి, రేషన్ కార్డుతో కానివ్వండి లాగిన్ అయ్యి మన డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకుంటారు కాబట్టి, అలా తెలుసుకున్నట్లయితే మనము హ్యాకింగ్కి గురవుతాం కాబట్టి ప్రభుత్వం ఈ మంచి అప్డేట్ కూడా ఇవాళ తీసుకొని రావడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి, తప్పకుండా సమాధానం నేను ఇస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసిన వారు ఉంటారో అటువంటి వారు కూడా షేర్ చేయండి.